హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ పప్పు పులుసు. ఈ పప్పు పులుసుని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఏ కాయగూరలు లేకపోయినా ఉల్లిపాయలు ఉంటే సరిపోతాయి ఈ పప్పు పులుసు చేసుకోవటానికి. ఈ పప్పు పులుసు పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయగా చాలా బాగుంటుంది. ఇలా పప్పుచారు పెట్టుకున్నామంటే వేరే కర్రీ కూడా అవసరం లేదండి. వడియాలు కానీ ఆమ్లెట్ కానీ వేసుకుని తినేసేయచ్చు అనమాట. ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నానండి. ఇది ఒక అరగంట ముందే నానపెట్టుకొని తర్వాత కుక్కర్లో వేసి ఒక 2 విజిల్స్ వేయించుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూసుకుంటే పప్పు అయితే చక్కగా ఉడికిందండి. ఈ కందిపప్పు మరీ మెత్తని పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం పప్పు పులుసు పెట్టుకుంటున్నాం కాబట్టి ఇది 70 నుంచి 80% ఉడికితే సరిపోతుందన్నమాట. ఇలా గరిటతో మిక్స్ చేసుకుంటే మనకి పప్పు మరీ మిక్స్ అవ్వకుండా నలిగి నలగనట్టుగా ఉంటుందండి. ఈ విధంగా ఉంటే మనకి పప్పు పులుసు పెట్టుకోవడానికి బాగుంటుంది. అదే కనుక మనం సాంబార్ పెట్టుకుంటే బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పప్పులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పును కూడా వేసుకోండి. నేను ఇందులోకి కొంచెం బెల్లం వేసుకుంటున్నాను. ఈ పప్పు పులుసు కొంచెం స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక టమాటాని సన్నగా స్లైసెస్గా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలను చీరి అందులో యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా గరిటతో ఒకసారి మిక్స్ చేసుకొని తగినంత వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. ఈ ముక్కలు ఉడకటానికి ఒక 5 నుంచి 10 నిమిషాలు అయితే సరిపోతుందండి. ఇలా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. తర్వాత మధ్యలో ఒకసారి మూత తీసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని గరిటతో మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఉల్లిపాయలు అనేవి త్వరగానే ఉడికిపోతాయండి. మనం టమాటో వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్వాలేదండి. ఇందులో ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది ఈ పప్పు పులుసుకి. తర్వాత ఇందులో కొంచెం కారం కూడా వేసుకొని మూత పెట్టుకుని ఉడికించుకోండి. తర్వాత మనం చింతపండుని నానపెట్టుకోవాలి. ఈ చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి. ఇది నానపెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. టమాటోస్ కూడా ఉడికిపోయినాయి. కొంచెం సాఫ్ట్ అవుతే సరిపోతాయండి, బాగా మెత్తగా ఉడకాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జంతా మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత సరిపోతుందో వాటర్ దానికి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. ఈ పప్పు పులుసులోకి కంపల్సరీ ఉల్లిపాయ ముక్కలు మాత్రం ఎక్కువగానే వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత ఈ ఒక గరిటెతోటి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి ఉప్పు కావాలన్నా బెల్లం కావాలన్నా కూడా చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ పప్పు పులుసుని బాగా ఉడికించుకోవాలి. ఎంత బాగా కుక్ అయితే దీని టేస్ట్ అంత బాగా వస్తుంది.
ఈ పప్పు పులుసు అయితే బాగా మరిగిందండి, కొంచెం చిక్కబడింది కదా. చిక్కగానే ఉండాలండి పప్పు పులుసు, సాంబార్ లాగా పలచగా ఉండకూడదు. ఇప్పుడు పోపును పెట్టుకుందామండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నేను కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ తాలింపు నేను నేతితో పెట్టుకుంటున్నాను, మీరు కావాలంటే ఆయిల్తో కూడా పెట్టుకోవచ్చు. ఈ నెయ్యి బాగా కరిగిన తర్వాత 10 వెల్లుల్లిపాయలని క్రష్ చేసుకుని వేయించుకోవాలి. గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆవాలు చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కొంచెం ఇంగువని యాడ్ చేసుకోవాలి. పప్పు పులుసు అయినా సాంబార్ అయినా ఏ తాలింపు పెట్టుకున్నా ఇంగువ అయితే కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పోపులన్నీ కూడా బాగా వేగిపోనియండి. ఇందులోకి మనం పప్పుచారుని యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, తాలింపు మనకి ఇలా ఉంటే టేస్ట్ బాగుంటుంది. చాలామంది తాలింపు వేస్తే పక్కకంతా చెదిరిపోతుందని చెప్పి చల్లారిన తర్వాత వేసుకుంటారండి. అలా వేసుకునే కంటే పొయ్యి మీద తాలింపు ఉన్నప్పుడు పప్పుచారు వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. చూసారు కదండి, పప్పు పులుసు అయితే రెడీ అయిపోయింది. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.